హాయ్ ఆల్, అందరికీ నమస్కారాలు. Myself Doctor B V Narayana Reddy, consultant cardiologist, Sri Hospital, Guntur. ప్రస్తుతం మన భారతదేశం మిగతా ప్రపంచ దేశాలతో చూసుకున్నట్లయితే ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను చాలా ముందడుగేస్తూ ఉంది. అటువంటి స్థితిలో మనకు మెడిసిన్ యందు కూడా, మెడికల్ ఫీల్డ్లో కూడా చాలా ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి, అంటే ఇన్నోవేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అటువంటి ఇన్నోవేషన్స్లో one of the best treatment modality is the stem cell therapy. అంటే అసలు Stemcell therapy అంటే అర్థమే, అసలు stem cells అంటే ఏమిటి, Stemcell therapy అంటే అర్థమేమిటి, అసలు stem cells మన బాడీలో ఉంటాయా లేవా, ఒకవేళ stem cells మన బాడీలో ఉన్నట్లయితే అవి ఎక్కడెక్కడి నుంచి రిమూవ్ చేసి తీయటానికి ఆస్కారం ఉంటుంది, ఒకవేళ ఈ స్టెమ్ సెల్స్ని తీసి మనము ప్రాసెస్ చేసి సరిగా ఉపయోగించుకున్నట్లయితే మనము ఎటువంటి జబ్బుల్ని ట్రీట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు డాక్టర్ రాజేష్ గారు. He is specialized in stem cell therapy from last seven years. నమస్తే అండి రాజేష్ గారు, చెప్పండి.
నమస్తే డాక్టర్ గారు, నేను డాక్టర్ విజయ్ రాజేష్. ఆ, నేను పిహెచ్డి డాక్టరేట్ అండి బయోటెక్నాలజీలో and doctor of sciences higher doctorate హోల్డర్ని medical బయోటెక్నాలజీలో, specialisation stem cell biology అండి.
అసలు stem cells అంటే ఏంటి రాజేష్ గారు?
Stem cells అంటే మూల కణాలు. మూల కణాలు అనేది మన యొక్క శరీరంలో కొన్ని అవయవాల్లో ఉంటాయి. అవి బొడ్డు తాడు, మాయ, కొవ్వు, ఎముక నుజ్జు, రక్తము, తర్వాత డెంటల్ పల్ప్లో ఉంటాయి.
అసలు stem cells అంటే అర్థం ఏమిటి?
Stem cells అంటే వాటిల్లో ఏంటంటే వాటి ప్రాపర్టీస్ చూసినట్లయితే రిపేర్, రీజనరేషన్.
యా
ఆ రిపేర్ అనగా చెడిపోయినటువంటి, పాడైపోయినటువంటి టిష్యూని రిపేర్ చేయటము, తర్వాత కొత్త టిష్యూస్ అంటే కొత్త కణాలుగా మార్చటం అనేది ఈ stem cells అనేవి చేస్తాయి.
మా అంటే మీకు సింపుల్గా అర్థం కావటానికి ఏమిటి అంటే, ఈ stem cells అంటే ఈ nothing but multipotent regenerative cells. అంటే that means మనకి మన బాడీలో ఉన్నటువంటి ఏదైనా ఒక అవయవం దెబ్బతిన్నప్పుడు కానీ, లేదా సరిగా పనిచేయకపోయినప్పుడు కానీ, ఈ stem cells అనేటటువంటి దాన్ని ఇంజెక్ట్ చేసినప్పుడు కానీ, లోకల్గా ఇచ్చినప్పుడు కానీ ఆ ఆ సెల్స్గా రూపాంతరం చెందటం కానీ, లేదా నియో యాంజియోజెనిసిస్ అంటే కొత్తగా రక్తనాళాలు సృష్టించబడటం కానీ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ stem cells అనేవి మన బాడీ నందు ఏ అవయవం నందైనా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అంటే కామన్గా మనం చూసేటటువంటి వాటిలో బోన్ మ్యారో అంటే ఎముకల గుజ్జు నుండి కానీ, లేదా ఫ్యాట్ ఫ్యాటీ సెల్స్ అంటే కొవ్వు పదార్థాల నుంచి కానీ, లేదా మన బా బ్లడ్లో ఉన్నటువంటి different types of stem cells ఉంటాయి, అటువంటి వాటిలో కానీ, లేదా రాజేష్ గారు చెప్పినట్లు డెంటల్ టిష్యూస్లో కానీ, వీటన్నిటిలో కూడా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వీటన్నిటిని దీనికి సంబంధించి మనకు రాజేష్ గారు కొంత మరికొంత బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. చెప్పండి రాజేష్ గారు, ఈ స్టెమ్ సెల్స్ని మనము ఏ విధమైనటువంటి జబ్బుల్లో వాడటం ఆస్కారం ఉంటుంది?
మంచి ప్రశ్న వేశారు సార్. ఈ యొక్క stem cells అనేది ఏంటంటే మల్టీపోటెంట్, ప్లూరిపోటెంట్, యూనిపోటెంట్ సెల్స్ అంటారు. కొన్ని జబ్బుల్లో ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సిడిస్కో అంటారు.
యా
ఆ సిడిస్కో కొన్ని జబ్బులను క్లాసిఫై చేసింది, కొన్ని స్టాండర్డ్ ఆఫ్ కేర్ కింద ఇచ్చింది, కొన్ని క్లినికల్ ఆప్షన్ కింద ఇచ్చింది, కొన్ని అండర్ డెవలప్మెంట్ అని ఇచ్చారు, కొన్ని రీసెర్చ్ కింద ఇచ్చారు.
రాజేష్ గారు చెప్పినట్లు మనము స్టెమ్ సెల్స్ని నాలుగైదు రకాలుగా వాడటానికి ఆస్కారం ఉంటుంది. ఒకటి definitive indication for the stem cells, అంటే ఈ stem cells ఇవ్వబట్టి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ రావటానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి జబ్బుల్లో మనము ఈ స్టెమ్ సెల్స్ని ఇచ్చినట్లయితే కొంతవరకు మెజారిటీగా సమ్ బెనిఫిట్ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి జబ్బుల్లో మనము ఈ stem cells ఇచ్చినప్పుడు కొంత బెనిఫిట్, అంటే మ్యాక్సిమం బెనిఫిట్ కాకపోయినా కొంత బెనిఫిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి జబ్బుల్లో ఈ stem cells అనేది రీసెర్చ్లో ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అంటే రీసెర్చ్లో ఇస్తున్నామంటే అర్థం ఏమిటి అంటే అది ఫ్యూచర్లో ఏమన్నా ఉపయోగపడిద్దా లేదా అనేది తెలుసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ఈ కాబట్టి ఈ స్టెమ్ సెల్స్ని డెఫినెట్గా మనము ఈ stem cells ఏ ఏ జబ్బుల్లో వాడటానికి ఆస్కారం ఉంటుంది?
ఆస్టియో ఆర్థరైటిస్ సార్, తర్వాత పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్, ఆ యొక్క స్పైనల్ కార్డ్ ఇంజురీస్, నెక్స్ట్ వచ్చేసేసి diabetic foot ulcers, skin rejuvenation, compound fractures, non healing ulcers, తర్వాత కార్డియోమయోపతీస్లో ejection fraction five percent improvement ఉందని చెప్పేసి కార్డియక్ టెక్స్ట్ బుక్స్ చెప్తున్నాయి.
యా అంటే ఈ stem cells ఇవ్వబట్టి మనకు ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మన మోకాళ్ళు అరిగిపోయినప్పుడు కానీ, లేదా కొన్ని రకాలైనటువంటి జబ్బులు టైప్ టూ డయాబెటీస్లో కూడా మనం stem cells వాడటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి సాధారణంగా వచ్చేటటువంటి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ లైక్ మాలూనియన్ కానీ are non union కానీ, అంటే నాన్ యూనియన్ అంటే బోను సరిగా అతుక్కోకపోవటం కానీ, లేదా అతుక్కున్నటువంటి బోను వంకర టింకర్లుగా ఉన్నప్పుడు కానీ, ఇటువంటి వాటిలో కూడా ఈ stem cells వాడటం జరుగుతూ ఉంటుంది.
Delayed
అంతేకాకుండా ఒక్కొక్కసారి మనకు స్కిన్ మీద స్కిన్ మీద వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ లైక్ స్కిన్ ఇంజురీస్ కానీ, లేదా సరిగా సూచరు మాలూనియన్ అయినప్పుడు కానీ, ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనకు stem cells ఉపయోగపడటం జరుగుతుంది.
burns.
అంతేకాకుండా మనము ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో షుగర్ అనేది it's a most dangerous జబ్బుగా చూడటం జరుగుతుంది. ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి నాన్ హీలింగ్ అల్సర్స్ అంటే పుండు మీద గాయాలు పడ్డప్పుడు ఒక్కొక్కసారి మానకుండా అది లాంగ్ స్టాండింగ్ ఉండటం వలన నాన్ హీలింగ్ అల్సర్స్, అటువంటి వాటిలో కూడా మనము stem cells వాడటం వలన మనము బెనిఫిట్ చూడటం జరుగుతుంది. అంతేకాకుండా పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అంటే కాళ్ళకి వెళ్ళేటటువంటి రక్తనాళాల్లో ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఈ స్టెమ్ సెల్స్ని మనము ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా కొంతవరకు సిమ్టమ్స్ను తగ్గించి నియోజెనిసిస్, కొత్తగా రక్తనాళాలు ఫామ్ అయ్యేటటువంటి జరిగి రక్త సరఫరా జరగటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా రాజేష్ గారు చెప్పినట్లు మనకి గుండెకు సంబంధించి రెండు రకాలైనటువంటి జబ్బులకి మనము stem cells వాడటం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి వాటిల్లో ఒకటి ఇస్కీమిక్ హార్ట్ డిసీజ్ అంటే గుండెకి వెళ్ళేటటువంటి రక్తనాళాల ప్రాబ్లం ఉన్నప్పుడు, రక్తనాళాల ప్రాబ్లం ఉండి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కొంత మజిల్ డ్యామేజ్ జరగటానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనకు హార్ట్ అటాక్ వచ్చిన తిన్ టూ టు త్రీ వీక్స్లో మనము stem cells కానీ ఇచ్చినట్లయితే మనము మేజర్గా దాని వలన వచ్చేటటువంటి future problems like heart failure కానీ, లేదా ఏదైతే పంపింగ్ తగ్గిందో అటువంటిది కొంతవరకు ఇంప్రూవ్మెంట్ కావడానికి ఆస్కారం ఉంది. అంటే that means మనకి stem cells అనేది, stem cell therapy అనేది ఒక వన్ ఆఫ్ the treatment మొడాలిటీగా మనకి ఇస్కీమిక్ హార్ట్ డిసీజ్లో చూడటం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి గుండె కండరాల ప్రాబ్లం అంటే కార్డియోమయోపతీస్, అంటే పర్టికులర్గా డైలేటెడ్ కార్డియోమయోపతీస్లో ఈ stem cells మనము ఇచ్చినట్లయితే కొంతవరకు సిమ్టమ్స్ వైజ్ ఇంప్రూవ్మెంట్ అయ్యి, అంతేకాకుండా మనము ఏ విధంగా అయితే సిమ్టమ్స్ ఇంప్రూవ్మెంట్ వచ్చిందో అదేవిధంగా మజిల్ యొక్క పంపింగ్ కెపాసిటీ అంటే హార్ట్ యొక్క పంపింగ్ కెపాసిటీ కూడా కొంతవరకు ఇంప్రూవ్మెంట్ అయ్యి పేషెంట్కి బెనిఫిట్ జరగటానికి ఆస్కారం ఉంటుంది. అంటే గుండె పరంగా మనకి సంబంధించి డైలేటెడ్ కార్డియోమయోపతిలో కానీ, లేదా coronary artery disease with heart అటాక్లో కానీ మనం ఈ stem cells చూడటానికి రోల్ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు రాజేష్ గారు చెప్పినట్లు మిగతా ఇండికేషన్స్ కూడా ఉన్నాయి. అటువంటి ఇండికేషన్స్లో కామన్గా మనము న్యూరలాజికల్ ఇండికేషన్స్ చూస్తుంటాం. ఈ న్యూరలాజికల్ ఇండికేషన్స్లో దేనికి దేనికి stem cells వాడుతుంటారు?
Attention deficit hyper active disorder, A D H D అంటారు. తర్వాత సెరిబ్రల్ పాల్సీ అండ్ ఆటిజంలో యాక్చువల్గా ఎన్ఎంసి stem cells యాక్చువల్గా రోల్ ఏంటంటే లేదని చెప్పారు. But Honourable High Court of Delhi కొంతమంది పేషెంట్స్కి చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంటరిమ్ డెసిషన్ ఇచ్చింది. ఫైనల్ డెసిషన్ is with, అంటే ఇంకా ఈ యొక్క వర్డిక్ట్ రాలేదు, బట్ ఇంటరిమ్ డెసిషన్ మాత్రం ఇచ్చింది autism కి. తర్వాత cerebral palsy, sensory neural hearing loss, spinal cord injuries, వీటికి stem cells treatment అనేది ఉపయోగపడుతుంది. మరియు మైస్థీనియా గ్రేవిస్ అని, తర్వాత సెరిబ్రల్ స్ట్రోక్స్ లో వీటిల్లో ఉపయోగపడతాయి. న్యూరో డీజనరేటివ్ డిసీజెస్ లో బాగా ఉపయోగపడుతుందండి. పార్కిన్సనిజం, ఆల్జైమర్స్ లో బెనిఫిట్ ఉంటుంది.
అసలు ఈ స్టెమ్ సెల్స్ని ఏ విధంగా మనము బాడీ నుంచి హార్వెస్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది?
With the help of pathologist, bone marrow is the good and ideal source, autologous procedure కాబట్టి డాక్టర్ గారు.
అంటే మీరు పేషెంట్ దగ్గర నుంచే మీరు
యా, పెథాలజిస్ట్ పేషెంట్ దగ్గర నుండి బోన్ మ్యారో అనేది ఆస్పిరేట్ చేస్తారు.
యా
ఇప్పుడు ఫ్యాట్ అనుకోండి, ఏంటంటే ప్లాస్టిక్ సర్జన్ జస్ట్ లైపోసెక్షన్ చేసి ఎంత అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ కావాలంటే అంత ఇస్తారు, మైనర్ ప్రొసీజర్.
అది బోన్ మ్యారో నుంచి ఆస్పిరేషన్ చేస్తారు. తర్వాత మీరేం చేస్తారు దాన్ని?
నేను బోన్ మ్యారో నుండి stem cells రిట్రైవ్ చేస్తాను. ఇప్పుడు ఫ్యాట్ నుండి stem cells రిట్రైవ్ చేస్తాను. ఇప్పుడు డెంటల్ పల్ప్ నుండి రిట్రైవ్ చేస్తాను, పెరిఫరల్ బ్లడ్ నుండి రిట్రైవ్ చేస్తాను, ప్లాజెంటా నుండి రిట్రైవ్ చేస్తాను.
ఈ స్టెమ్ సెల్స్ని ప్రాసెస్ చేసిన తర్వాత ఎంతసేపట్లో మనం పేషెంట్కి ఇవ్వాల్సి?
పేషెంట్కి ప్రాసెస్ చేసిన తర్వాత within forty five minutes ఆ stem cells అనేది ట్రాన్స్ప్లాంట్ చేయాలి clinician.
With in forty five మినిట్స్లో ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అసలు దీనివలన ఓకే మనం ఈ విధంగా న్యూ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ వచ్చిందని మనం చెప్పుకుంటున్నాం. ఈ stem cells ఇవ్వటం వలన ఏదైనా యాడ్వర్స్ ఎఫెక్ట్ ఉండటానికి ఆస్కారం ఉంటుందా?
యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు డాక్టర్ గారు. ఏంటంటే ఆటోలాగస్ ప్రొసీజరే మనం వెళ్తాము. సో ఏంటంటే గ్రాఫ్ట్ రిజెక్షన్ అనేది ఉండదు, ఎందుకంటే పేషెంట్ దగ్గర నుండే తీసుకొని అందులో నుండి stem cells రిట్రైవ్ చేసి ఆ శాంపిల్ నుండి అండ్ పేషెంట్కి ఇవ్వటం జరుగుతుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ stem cells రిట్రైవ్ చేసేటప్పుడు స్ట్రిక్ట్ అసెప్సిస్ అనేది పాటిస్తాం. అసెప్టిక్ కండిషన్స్లోనే రిట్రైవ్ చేయటం జరుగుతుంది. లామినార్ రూమ్స్లో రిట్రైవ్ చేయటం జరుగుతుంది.
యా అంటే that means మీరు stem cells వలన ఏదైనా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉండటానికి ఆస్కారం ఉంటుందని ఆలోచించడానికి కూడా కారణం ఉంది. ఈ stem cells ఇవ్వటం వలన దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ దాకా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండటానికి ఆస్కారం లేదు.
కాకపోతే వన్ పర్సెంట్ ఒక్కొక్కసారి మనకి ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ ఉండొచ్చు, సెప్సిస్. యూజువల్గా మనము సెప్టిక్ ప్రికాషన్స్, ఎసెప్టిక్ ప్రికాషన్స్ ప్రాపర్గా ఫాలో కాకపోతేనే రావటానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న దాన్ని బట్టి stem cells వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. stem cells వలన ఇవ్వటం వలన దాని యొక్క బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. దాని వలన వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వరకు లేవనే చెప్పవచ్చును. ఇదంతా కూడా మనకి వస్తున్నటువంటి ఆధునిక యుగంలో, అంటే మనకి చాలా సోర్స్, ఆధునిక యుగం అంటే అర్థం ఏమిటి అంటే ఈరోజు మనం సూర్యచంద్రుల మీద కూడా వెళ్ళటానికి ట్రై చేస్తున్నాము. అటువంటి ప్రపంచంలో మనము ఈ సఫరింగ్ని తగ్గించడానికి stem cells కూడా one of the treatment modality అని చెప్పడానికి నేను ఎంతో గర్విస్తున్నాను.